ఓం శాంతి. 16/4/2025. మధురమైన పిల్లలు, మీ అవస్థను చూసుకోండి. నా మనసు కేవలం తండ్రిపైనే లగ్నమై ఉందా, లేక ఇతర ఏ కర్మ సంబంధికులపైనైనా మనసు లగ్నమై ఉందా? ప్రశ్న: తమ కళ్యాణం చేసుకునేందుకు ఏ రెండు విషయాల చార్ట్ను రోజు చూసుకోవాలి? జవాబు: యోగం మరియు నడవడిక యొక్క చార్ట్ను ప్రతిరోజు చూసుకోండి. చెక్ చేసుకోండి. ఎటువంటి డిస్సర్వీస్ చేయలేదు కదా? సదా మీ మనసును ప్రశ్నించుకోండి. నేను తండ్రిని ఎంత స్మృతి చేస్తున్నాను? నా సమయాన్ని ఏ విధంగా సఫలం చేసుకుంటున్నాను? ఇతరులను చూడ్డం లేదు కదా? ఎవరి నామరూపాల్లోనూ మనసు చిక్కుకుని లేదు కదా? పాట: ముఖాన్ని చూసుకో ఓ ప్రాణి. ఓం శాంతి. ఇలా ఎవరన్నారు? అనంతమైన తండ్రి ఓ ఆత్మలారా అనన్నారు. ప్రాణి అనగా ఆత్మ అని అర్థం. ఆత్మ వెళ్ళిపోయింది అని అంటారు కదా, అనగా ప్రాణం వెళ్ళిపోయింది అని అర్థం. ఇప్పుడు తండ్రి సమ్ముఖంగా కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ఓ ఆత్మలారా, నన్ను స్మృతి చేయండి. కేవలం ఈ జన్మను మాత్రమే చూడకూడదు. ఎప్పటి నుండైతే మీరు తమోప్రధానంగా అయ్యారో అప్పటి నుండి మెట్లు దిగుతూ పతితంగా అయ్యారు. కావున తప్పకుండా పాపాలు చేస్తుంటారు. ఇప్పుడు ఇది అర్థం చేసుకోవాల్సిన విషయము. ఎన్ని జన్మ జన్మాంతరాల పాపం తలపై ఉంది, అదెలా తెలుస్తుంది? స్వయాన్ని చూసుకోవాలి. నా యోగం ఎంత కుదురుతుంది? తండ్రితో ఎంత ఎక్కువగా యోగం కుదురుతుందో అంతగా వికర్మలు వినాశనమవుతాయి. బాబా అంటున్నారు, నన్ను స్మృతి చేయండి, అప్పుడు మీ వికర్మలు వినాశనమవుతాయి అన్నది గ్యారంటీ. ప్రతి ఒక్కరూ తమ మనసులో చూసుకోవాలి, తండ్రితో నాకు ఎంత యోగం కుదురుతుంది. ఎంతగా మనం యోగం జోడిస్తామో, పవిత్రంగా అవుతామో అంతగా పాపాలు కట్టవుతూ ఉంటాయి, యోగం పెరుగుతూ ఉంటుంది. పవిత్రంగా అవ్వకపోతే యోగం కూడా కుదరదు. మొత్తం రోజంతట్లో 15 నిమిషాలు కూడా స్మృతిలో ఉండని వారు ఎంతోమంది ఉన్నారు. స్వయాన్ని ప్రశ్నించుకోవాలి, నా మనసు శివబాబాపై ఉందా లేక దేహధారులపై ఉందా? కర్మ సంబంధీకులు మొదలైన వారిపై ఉందా? మాయ పిల్లల్నే తుఫానులోకి తీసుకొస్తుంది కదా.
నా అవస్థ ఎలా ఉంది అనేది స్వయం కూడా అర్థం చేసుకోగలరు. శివబాబాపై మనసు లగ్నమవుతుందా లేక ఎవరైనా దేహధారులపైన? కర్మ సంబంధికులు మొదలైన వారితో మనసు లగ్నమైనట్లయితే నావి చాలా వికర్మలున్నాయి అని అర్థం చేసుకోవాలి. వాటి వలన మాయ గొయ్యిలో పడేస్తుంది. విద్యార్థులు మేము పాస్ అవుతామా లేదా, బాగా చదువుతున్నామా లేదా అని లోలోపల అర్థం చేసుకోగలరు. నంబర్ వారుగా అయితే ఉంటారు కదా. ఆత్మ తన కళ్యాణం తాను చేసుకోవాలి. తండ్రి డైరెక్షన్ ఇస్తున్నారు. ఒకవేళ నీవు పుణ్యాత్మగా అయి ఉన్నత పదవిని పొందాలనుకుంటే అందులో పవిత్రత ముఖ్యమైనది. వచ్చేటప్పుడు కూడా పవిత్రంగా వచ్చారు, మళ్ళీ వెళ్లేటప్పుడు కూడా పవిత్రంగా అయి వెళ్ళాలి. పతితులెప్పుడూ ఉన్నత పదవిని పొందలేరు. సదా మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోవాలి, నేను తండ్రిని ఎంత స్మృతి చేస్తున్నాను, నేనేం చేస్తున్నాను? వెనక కూర్చున్న విద్యార్థుల మనసు తప్పకుండా తింటూ ఉండొచ్చు. ఉన్నత పదవిని పొందేందుకు పురుషార్థం చేస్తారు, కానీ నడవడిక కూడా అలా ఉండాలి కదా. తండ్రిని స్మృతి చేస్తూ మీ తలపై నుండి పాపాల భారాన్ని దింపుకోవాలి. పాపాల భారాన్ని స్మృతితో తప్ప మనం దింపుకోలేము. మరి ఎంతగా తండ్రితో యోగం ఉండాలి? ఉన్నతోన్నతుడైన తండ్రి వచ్చి చెప్తున్నారు, తండ్రినైనా నన్ను స్మృతి చేయండి, అప్పుడు వికర్మలు వినాశనమవుతాయి. సమయం దగ్గరకు వస్తూ ఉంటుంది. శరీరంపై నమ్మకం లేదు. అకస్మాత్తుగా ఎలాంటి ఎలాంటి యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. అకాల మృత్యువులది ఇది ఫుల్ సీజన్. కావున ప్రతి ఒక్కరూ స్వయాన్ని చెక్ చేసుకుని తమ కళ్యాణం చేసుకోవాలి. యోగం మరియు నడవడికకు సంబంధించి మొత్తం రోజంతటి చార్ట్ను చూసుకోవాలి. నేను రోజంతట్లో ఎన్ని పాపాలు చేశాను? ముందు మనసాలోకి వాచాలోకి వస్తాయి, ఆ తర్వాత కర్మణాలోకి వస్తాయి. ఇప్పుడు పిల్లలకు నేను మంచి కర్మలు చేయాలి అనే ధర్మయుక్తమైన బుద్ధి లభించింది. నేను ఎవరినీ మోసగించలేదు కదా, ఎక్కడా అనవసరంగా అబద్ధాలు చెప్పలేదు కదా, డిస్సర్వీస్ అయితే చేయలేదు కదా. ఎవరైనా ఎవరి నామరూపాల్లోనైనా చిక్కుకుంటే యజ్ఞపితకు నింద తీసుకొస్తారు.
తండ్రి అంటారు, ఎవరికీ దుఃఖం ఇవ్వకండి, ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండండి. ఇది మీకు లభించిన చాలా గొప్ప చింత. ఒకవేళ మనం స్మృతిలో ఉండలేకపోతే మనకేం గతి పడుతుంది? ఈ సమయంలో నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే అంతిమంలో చాలా పశ్చాత్తాపడాల్సి ఉంటుంది. తక్కువ పదవిని పొందేవారు ఎవరైతే ఉంటారో వారు తక్కువ పదవినే పొందుతారని కూడా మీకు తెలుసు. నేనేం చేయాల్సి ఉంటుంది అనేది బుద్ధి ద్వారా అర్థం చేసుకోగలరు. అందరికీ తండ్రిని స్మృతి చేయండి అనే మంత్రాన్ని ఇవ్వండి. లక్ష్యమైతే పిల్లలకు లభించింది. ఈ విషయాలను ప్రపంచంలోని వారు అర్థం చేసుకోలేరు. మొట్టమొదటి ముఖ్యమైన విషయమే తండ్రిని స్మృతి చేయడము. రచయిత మరియు రచన యొక్క జ్ఞానమైతే లభించింది. ప్రతిరోజు అర్థం చేయించేందుకని మీకు కొత్త కొత్త పాయింట్లు ఇవ్వడం జరుగుతుంది. ఉదాహరణకు విరాట రూప చిత్రం ఉంది, దానిపై కూడా మీరు అర్థం చేయించవచ్చు. వర్ణాల్లోకి ఏ విధంగా వస్తారు అనేది ఆ చిత్రంలో ఉంది. ఇది మెట్ల వరుస చిత్రం పక్కన పెట్టాల్సిన చిత్రం. రోజంతా బుద్ధిలో ఇదే చింతన ఉండాలి. ఎవరెవరికి ఎలా అర్థం చేయించాలి. సేవ చేయడం ద్వారా కూడా తండ్రి స్మృతి ఉంటుంది. తండ్రి స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. తమ కళ్యాణం కూడా చేసుకోవాలి. తండ్రి అర్థం చేయించారు, మీపై 63 జన్మల పాపం ఉంది. పాపం చేస్తూ చేస్తూ సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా అయిపోయారు. ఇప్పుడు నా వారిగా అయిన తర్వాత ఇక ఏ పాపకర్మను చేయకండి. అబద్ధాలు చెప్పడం, అల్లరి చేయడం, ఇంట్లో గొడవలు సృష్టించడం, చెప్పుడు మాటలను విశ్వసించడం, ఇలా మనసులు పాడు చేయడానికి తప్పుడు మాటలు చెప్పడం అనేది చాలా నష్టదాయకము. ఇది తండ్రితో ఉన్న యోగాన్నే తెంచేస్తుంది. మరి దానివల్ల ఎంత పాపమవుతుంది? గవర్నమెంట్కు కూడా దూతలుంటారు. వారు గవర్నమెంట్ విషయాలను శత్రువులకు వినిపించి ఎంతో నష్టం కలిగిస్తారు. అటువంటి వారికి చాలా కఠినమైన శిక్షలు పడతాయి. కావున పిల్లల నోటి నుండి సదా జ్ఞానరత్నాలే వెలువడాలి. తప్పుడు సమాచారం కూడా ఒకరినొకరు అడగకూడదు. జ్ఞాన విషయాల్నే మాట్లాడుకోవాలి.
మీరు తండ్రితో యోగం ఎలా జోడిస్తారు? ఇతరులకు ఎలా అర్థం చేయిస్తారు? రోజంతా ఇవే ఆలోచనలు ఉండాలి. చిత్రాల ముందుకు వెళ్ళి కూర్చుండిపోవాలి. మీ బుద్ధిలో జ్ఞానమైతే ఉంది కదా. భక్తి మార్గంలోనైతే అనేక రకాల చిత్రాలను పూజిస్తూ ఉంటారు, కానీ ఏమీ తెలీదు. అంధవిశ్వాసం, విగ్రహారాధన ఈ విషయాలలో భారత్ ప్రసిద్ధమైనది. ఇప్పుడు మీరు ఈ విషయాలను అర్థం చేయించేందుకు ఎంత కష్టపడుతూ ఉంటారు? ప్రదర్శనని చూసేందుకు ఎంతమంది వస్తూ ఉంటారు? భిన్న భిన్న రకాల వారు ఉంటారు. కొందరు ఇవి చూడాల్సిన, అర్థం చేసుకోవాల్సిన విషయాలు అని భావిస్తారు. అలా వచ్చి చూస్తారు, కానీ మళ్లీ సెంటర్కి ఎప్పుడూ రారు. రోజు రోజుకు ప్రపంచ పరిస్థితి కూడా పాడైపోతూ ఉంటుంది. ఎన్నో గొడవలు జరుగుతూ ఉన్నాయి. విదేశాల్లో ఏమేం జరుగుతూ ఉంటుంది అనేది ఇక అడక్కండి. ఎంతమంది మనుషులు చనిపోతారు? తమో ప్రధాన ప్రపంచం కదా. బాంబులు తయారు చేయకూడదు అని అంటూ ఉంటారు, కానీ వాళ్ళేమంటారంటే, మీ వద్ద ఎన్నో పెట్టుకున్నప్పుడు మరి మేమెందుకు తయారు చేయకూడదు? మా వద్ద లేకపోతే మీకు దాసులుగా అయి ఉండాల్సి వస్తుంది. ఏ డైరెక్షన్ వెలువడినా వినాశనం కొరకే. వినాశనమైతే జరగాల్సిందే. శంకరుణ్ణి ప్రేరకుడు అని అంటారు, కానీ ఇందులో ప్రేరణ మొదలైన విషయమేదీ లేదు. మనమైతే డ్రామాపై నిలబడి ఉన్నాము. మాయ చాలా తీవ్రంగా ఉంది. నా పిల్లలను కూడా వికారాల్లోకి పడేస్తూ ఉంటుంది. దేహంపై ప్రీతి పెట్టుకోకండి, నామరూపాల్లో చిక్కుకోకండి అని ఎంతగా అర్థం చేయించడం జరుగుతుంది. కానీ మాయ కూడా ఎంత తమోప్రధానంగా ఉందంటే అది దేహంలో చిక్కుకునేలా చేసేస్తుంది. పూర్తిగా ముక్కు పట్టుకుంటుంది. అసలు తెలియని కూడా తెలియదు. శ్రీమతంపై నడవండి అని తండ్రి ఎంతగా అర్థం చేయిస్తూ ఉంటారు, కానీ నడవరు. రావణుడి మతం వెంటనే బుద్ధిలోకి వచ్చేస్తుంది. రావణుడు జైలు నుండి విడుదల చేయడు. తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావించండి, తండ్రిని స్మృతి చేయండి. ఇప్పుడిక మనం వెళ్ళిపోబోతున్నాము. అర్ధకల్పపు రోగం నుండి మనం విముక్తులుగా అవుతాము. అక్కడ ఉండేదే నిరోగి శరీరము. ఇక్కడ ఎంత రోగగ్రస్తంగా ఉన్నారు. ఇది రౌరవ నరకం కదా.
వాళ్ళు గరుడ పురాణం చదువుతారు, కానీ చదివేవారికి వినేవారికి అర్థమేమీ తెలియదు. బాబా స్వయంగా చెప్తున్నారు, ఇదివరకు భక్తి నష ఎంత ఉండేది. భక్తి ద్వారా భగవంతుడు లభిస్తారు అని విని ఎంతో సంతోషించి భక్తి చేస్తూ ఉండేవారు. పతితంగా అవుతారు, అందుకే ఓ పతిత పావన రండి అని పిలుస్తారు. భక్తి చేస్తున్నారు, మంచిదే. మరి భగవంతుణ్ణి రమ్మని ఎందుకు తలుచుకుంటున్నారు? భగవంతుడొచ్చి భక్తి ఫలాన్ని ఇస్తారని భావిస్తారు, కాని ఏం ఫలం ఇస్తారు అనేది ఎవరికీ తెలియదు. తండ్రి అంటారు, గీత చదివేవారికి కూడా అర్థం చేయించాలి, వారే మన ధర్మానికి చెందినవారు. గీతలో ఉన్న మొట్టమొదటి ముఖ్యమైన విషయము భగవాన్ వాచ. అసలు గీతా భగవానుడెవరు? భగవంతుని పరిచయం అయితే కావాలి కదా. ఆత్మంటే ఏమిటి, పరమాత్మ అంటే ఎవరు అనేది మీకిప్పుడు తెలిసిపోయింది. మనుషులు జ్ఞాన విషయాలకు ఎంతగా భయపడతారు, వారికి భక్తి ఎంత బాగా అనిపిస్తుంది. జ్ఞానము అనంటేనే 3 కోసుల దూరం అనగా 6 మైళ్ళ దూరం పరిగెడతారు. అరే, పావనంగా అవడం మంచిదే కదా. ఇప్పుడు పావన ప్రపంచ స్థాపన, పతిత ప్రపంచ వినాశనం జరగనున్నది. కాని అసలు ఏమాత్రమూ వినరు. తండ్రి డైరెక్షన్ ఏమిటంటే చెడు వినకండి. మాయ ఏమంటుందంటే బాబా చెప్పే మాటలు వినకండి. మాయ ఇచ్చే డైరెక్షన్ ఏమిటంటే శివబాబా జ్ఞానాన్ని వినద్దు. మాయ ఎంత గట్టిగా చెంపదెబ్బ వేస్తుందంటే ఇక అసలు బుద్ధిలో జ్ఞానమే నిలవదు. ఇక తండ్రిని స్మృతే చేయలేకపోతారు. మిత్ర సంబంధికులు దేహదారులు గుర్తుకొస్తూ ఉంటారు. బాబా ఆజ్ఞను పాటించరు. తండ్రి నన్నొక్కరినే స్మృతి చేయండి అని అంటారు. కాని వారు తండ్రికి ఆజ్ఞాకారులుగా అవ్వకుండా నాకు ఫలానా వ్యక్తి గుర్తుకొస్తున్నారు అని అంటూ ఉంటారు. అలా ఇతరుల స్మృతి కలిగితే పడిపోతారు. అసలు ఈ విషయాల పట్లనైతే అయిష్టం కలగాలి. ఇది పూర్తిగా చీచీ ప్రపంచం. మన కొరకైతే నూతన స్వర్గం స్థాపన అవుతుంది. పిల్లలైన మీకు తండ్రి మరియు సృష్టి చక్రపు పరిచయం లభించింది. కావున ఇక ఈ చదువులోనే నిమగ్నమైపోవాలి. తండ్రి అంటారు, మీ లోపల చూసుకోండి. నారదుడి ఉదాహరణ కూడా ఉంది కదా. అలా తండ్రి కూడా అంటున్నారు, స్వయాన్ని చూసుకోండి. నేను తండ్రిని స్మృతి చేస్తున్నానా? స్మృతి ద్వారానే పాపాలు భస్మమవుతాయి.
ఎటువంటి పరిస్థితిలోనైనా సరే శివబాబానే స్మృతి చేయాలి. ఇంకెవ్వరి పట్ల ప్రేమను ఉంచుకోకూడదు. అంతిమంలో శివబాబా స్మృతి ఉండగా శరీరం నుండి ప్రాణం వదలాలి. శివబాబా స్మృతి ఉండాలి మరియు స్వదర్శన చక్రం యొక్క జ్ఞానం ఉండాలి. స్వదర్శన చక్రధారులెవరు? ఇది కూడా ఎవరికీ తెలియదు. బ్రాహ్మణులకు కూడా ఈ జ్ఞానాన్ని ఎవరు ఇచ్చారు? బ్రాహ్మణులను ఇలా స్వదర్శన చక్రధారులుగా ఎవరు తయారు చేస్తారు? బిందు రూపుడైన పరంపిత పరమాత్మ. మరి వారు కూడా స్వదర్శన చక్రధారియేనా? అవును, మొట్టమొదట వారే స్వదర్శన చక్రధారి. వారలా కాకపోతే బ్రాహ్మణులైన మనల్ని అలా ఎవరు తయారు చేస్తారు? మొత్తం రచన యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానం వారిలో ఉంది. మీ ఆత్మ కూడా ఆ విధంగా తయారవుతుంది. వారు కూడా ఒక ఆత్మే. భక్తి మార్గంలో విష్ణువును చక్రధారిగా చూపించారు. మనమంటాము పరమాత్ముడు త్రికాలదర్శి, త్రిమూర్తి, త్రినేత్రి. వారు మనల్ని స్వదర్శన చక్రధారులుగా తయారు చేస్తారు. వారు కూడా తప్పకుండా మనుష్యతనంలోకి వచ్చి వినిపిస్తారు. రచన యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని తప్పకుండా రచయితే వినిపించగలరు కదా. రచయిత గురించే ఎవరికీ తెలియకపోతే ఇక రచన యొక్క జ్ఞానం ఎక్కడి నుండి లభిస్తుంది? ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు, శివ్ బాబాయే స్వదర్శన్ చక్రధారి, జ్ఞానసాగరుడు. ఈ 84 జన్మల చక్రంలోకి మనం ఎలా వస్తాము అనేది వారికి తెలుసు. కానీ వారు స్వయం పునర్జన్మలు తీసుకోరు. వారికి జ్ఞానం ఉంది, దానిని మనకు వినిపిస్తున్నారు. కావున మొట్టమొదటైతే శివబాబాయే స్వదర్శన చక్రధారి. శివబాబాయే మనల్ని స్వదర్శన చక్రధారులుగా తయారు చేస్తారు, పావనంగా తయారు చేస్తారు. ఎందుకంటే పతిత పావనుడు వారే, రచయిత కూడా వారే. తండ్రికి పిల్లల జీవితం గురించి తెలుసు కదా. శివబాబా బ్రహ్మ ద్వారా స్థాపన చేయిస్తారు. చేసేవారు చేయించేవారు కదా. మీరు కూడా నేర్చుకోండి, ఇతరులకు నేర్పించండి. తండ్రి చదివిస్తారు, అలాగే ఇతరులను కూడా చదివించండి అని అంటారు. కావున శివబాబాయే మిమ్మల్ని స్వదర్శన చక్రధారులుగా తయారు చేస్తారు. వారంటారు, నాలో సృష్టి చక్రం యొక్క జ్ఞానం ఉంది, కావుననే వినిపించగలుగుతున్నాను. 84 జన్మలు ఎలా తీసుకుంటారు అనే ఈ 84 జన్మల కథ బుద్ధిలో ఉండాలి. బుద్ధిలో ఈ విషయం గుర్తున్నా చక్రవర్తి రాజులుగా తయారవ్వగలరు.
ఇది జ్ఞానం. కానీ యోగం ద్వారానే పాపాలు కట్టవుతాయి. మొత్తం రోజంతటి చార్టు చూడండి. స్మృతే చేయకపోతే ఇక చార్ట్ కూడా ఏం పెడతారు? రోజంతట్లో ఏమేం చేశారు అన్నదైతే గుర్తుంటుంది కదా. కొందరు మనుషులు ఎలా ఉంటారంటే, వారు నేను ఎన్ని శాస్త్రాలు చదివాను, ఎంత పుణ్యం చేశాను అన్న లెక్కాపత్రం కూడా రాసుకుంటారు. అలా మీరంటారు, ఎంత సమయం స్మృతి చేశాను, ఎంత సంతోషంగా తండ్రి పరిచయాన్ని ఇచ్చాను. తండ్రి ద్వారా ఏవైతే పాయింట్లు లభించాయో వాటిని గడియ గడియ మంతనం చేయండి. ఏ జ్ఞానమైతే లభించిందో దానిని బుద్ధిలో గుర్తుంచుకోండి. ప్రతిరోజు మురళిని చదవండి. అది కూడా చాలా మంచిది. మురళిలో ఏవైతే పాయింట్లున్నాయో వాటిని గడియ గడియ మంతనం చేయాలి. ఇక్కడున్న వారికంటే కూడా బయట విదేశాల్లో ఉన్నవారు ఎక్కువ స్మృతిలో ఉంటారు. ఎంతమంది బంధనంలో ఉన్నవారున్నారు. వారు బాబాను ఎప్పుడూ చూడను కూడా చూడలేదు, కాని ఎంతగా స్మృతి చేస్తారు. వారిలో నష ఎక్కి ఉంటుంది. ఇంట్లో కూర్చునుండగానే సాక్షాత్కారాలు జరుగుతాయి మరియు అనాయాసంగా వింటూ వింటూ నిశ్చయం ఏర్పడిపోతుంది. తండ్రి అంటారు, లోపల స్వయాన్ని చెక్ చేసుకుంటూ ఉండండి. నేను ఎంతటి ఉన్నత పదవిని పొందుతాను, నా నడవడిక ఎలా ఉంది, ఆహార పానీయాల పట్ల ఏ విధమైన లోభము లేదు కదా, ఎలాంటి అలవాటు ఉండకూడదు. ముఖ్యమైన విషయం అవ్యభిచారి స్మృతిలో ఉండడం. మీ హృదయాన్ని ప్రశ్నించుకోండి, నేను ఎవరిని స్మృతి చేస్తున్నాను, ఎంత సమయం ఇతరులను స్మృతి చేస్తున్నాను. జ్ఞానాన్ని కూడా ధారణ చేయాలి, పాపాలను కూడా కట్ చేసుకోవాలి. కొందరు ఎలాంటి పాపాలు చేశారంటే ఇక అడక్కండి. ఇది చెయ్యండి అని భగవంతుడు చెప్తారు, కాని పరవశమై ఉన్నాము అని అంటారు. అనగా మాయకు వశమై ఉన్నారు. అచ్చా, అలా అయితే ఇక మాయకు వశమయ్యే ఉండండి. మీరు అయితే శ్రీమతంపై నడవాలి, లేకపోతే మీ మన్మతంపై నడవాలి. ఈ పరిస్థితిలో నేను ఎంతవరకు పాస్ అవ్వగలను, ఏ పదవిని పొందుతాను అని చూసుకోవాలి. 21 జన్మల కొరకు నష్టం వాటిల్లుతుంది. ఎప్పుడైతే కర్మాతీత అవస్థకు చేరుకుంటారో అప్పుడిక దేహాభిమానం యొక్క మాటే ఉండదు. అందుకే దేహి అభిమానులుగా అవ్వండి అని అంటారు.
అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, యజ్ఞపితకు నిందను తీసుకొచ్చే విధంగా ఎటువంటి కర్మలు చేయకూడదు. తండ్రి ద్వారా ఏదైతే ధర్మయుక్తమైన బుద్ధి లభించిందో ఆ బుద్ధి ద్వారా మంచి కర్మలే చేయాలి. ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. రెండవ పాయింట్, ఒకరినొకరు తప్పుడు సమాచారాలు అడగకూడదు. పరస్పరంలో జ్ఞానానికి సంబంధించిన విషయాల్ని చర్చించుకోవాలి. అబద్ధాలు చెప్పడం, అల్లరి చేయడం, ఇంట్లో గొడవలు సృష్టించడం ఇవన్నీ వదిలి నోటి నుండి సదా రత్నాలే వెలువడేలా ఉండాలి. ఆసురీ విషయాలను వినకూడదు, వినిపించకూడదు. వరదానము: పంచవికారాల రూపీ శత్రువును పరివర్తన చేసి సహయోగిగా చేసుకునే మాయాజీత్ జగజ్జీత్ భవ. విజయం పొందినవారు శత్రువు యొక్క రూపాన్ని తప్పకుండా పరివర్తన చేస్తారు. కావున మీరు వికారాల రూపీ శత్రువును పరివర్తన చేసి సహయోగి స్వరూపులుగా తయారు చేయండి. దీనివలన వారు సదా మీకు సలాం చేస్తూ ఉంటారు. కామ వికారాన్ని శుభకామన రూపంలోకి, క్రోధాన్ని ఆత్మిక నశ రూపంలోకి, లోభాన్ని అనాసక్త వృత్తి రూపంలోకి, మోహాన్ని స్నేహం రూపంలోకి మరియు దేహాభిమానాన్ని స్వాభిమానం రూపంలోకి పరివర్తన చేసినట్లయితే మాయాజీత్ జగజ్జీతులుగా అయిపోతారు. స్లోగన్: అసలైన బంగారంలో నాది అన్న భావమే కల్తీ. ఇది విలువను తగ్గించేస్తుంది. అందుకే నాది అన్న భావాన్ని సమాప్తం చేయండి. అవ్యక్త సూచనలు: కంబైన్ రూపపు స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. ఎప్పుడైనా ఏదైనా కార్యంలోనైనా లేక సేవలోనైనా స్వయాన్ని ఒంటరిగా అనుభవం చేసినప్పుడు అలసిపోతారు. అప్పుడు రెండు భుజాలు కలవారిని సహచరులుగా చేసుకుంటారు. 1000 భుజాలు కలవారిని మర్చిపోతారు. 1000 భుజాలు కలవారు తన పరంధామమైన ఇంటిని వదిలి మీకు తోడుగా ఉండేందుకు వచ్చినప్పుడు మరి మీరు వారిని మీతో పాటు కంబైన్డ్గా ఎందుకు ఉంచుకోరు? సదా బుద్ధి ద్వారా కంబైన్డ్గా ఉన్నట్లయితే సహయోగం లభిస్తూ ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.